మొంతా తుఫాను ప్రభావం ఈరోజు ఉదయం నుంచే ప్రభావం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు చాలా ప్రాంతాల్లో అటు వైజాగ్ అదేవిధంగా కాకినాడ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాల్లో పలుచోట్ల ఇప్పటికే చెట్లు కూలి రోడ్డుకు అడ్డంగా పడి ఉన్నాయి కొన్ని చోట్ల సెల్లార్లలో నీళ్లు వచ్చాయి అనేటువంటి సమాచారం ఎప్పటికప్పుడు అగ్నిమాపక శాఖకు చేరుతూ ఉంది దానికి సంబంధించి సహాయక చర్యలు కూడా ప్రారంభిస్తూ ఉన్నారు విజయవాడలో ఉన్నటువంటి అగ్నిమాపక శాఖ ప్రధాన కేంద్రంలో ఒక ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఈ విధంగా ఎల్సిడీల ద్వారా మానిటరింగ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి అధికారులకి ఉన్నతాధికారులు సూచనలు ఇస్తూ ఉన్నారు వెంటనే ఆ సంఘటన స్థలానికి చేరుకునే విధంగా అధికారులు పలు సూచనలు చేస్తున్నారు ప్రస్తుతం మనతోటి ఈ పరిస్థితులన్నీ వివరించేందుకు అగ్నిమాపక శాఖ డీజీ వెంకటరమణ ఉన్నారు వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం చెప్పండి సార్ ఈ మంతా తుఫాను ప్రభావం ఎక్కడెక్కడ ఉంది ప్రస్తుతానికి ఏ విధంగా సిబ్బంది పనిచేస్తున్నారు సో ఈ మంతా ప్రభావం మన ఎస్ట్ వైల్ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి సమ్ పార్ట్ ఆఫ్ అనకాపల్లి విశాఖపట్నం ఎక్కువగా ఉంది సో మా టీములను నూట నలభై ఐదు వుడ్ కటింగ్ టీములు పన్నెండు బోట్ టీమ్స్ మొత్తం కలిపి మూడు వందల యాభై మంది స్పెషల్ టీమ్స్తో మేము ఆల్రెడీ ఫీల్డ్లో ఈ వలనబుల్ ఏరియాస్ పైన మేము టార్గెట్ చేసాము నిన్నటి నుంచి మనకు చాలా కాల్స్ వస్తున్నాయి మాకు ఇరవై ఆరు కాల్స్ ఇప్పటి వరకు నోటీస్ అయినాయి రౌండ్ ది క్లాక్ మానిటర్ చేస్తున్నాము ఇందులో ముఖ్యంగా మాకు వస్తున్న కాల్స్ ఏంటంటే ట్రీస్ ట్రీస్ రిమూవల్ ఎక్కువ వస్తున్నాయి అవి కూడా మా వాళ్ళు ఆల్రెడీ ఎంగేజ్ అయి ఉన్నారు అక్కడ లోకల్ రెవెన్యూ అథారిటీస్తో కోఆర్డినేట్ చేసుకుంటూ మాకు రీజనల్ ఆఫీసరు ప్లస్ అడిషనల్ డైరెక్టర్ కూడా ఫీల్డ్లో ఉన్నారు ప్రణాళిక ఎలా ఉందంటే విత్ ఇన్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఫోర్సెస్ రెస్పాండ్ అయ్యేది ఆ విధంగా మేము ప్లాన్ చేసేసుకున్నాము నెల్లూరు నుంచి రెడీగా ఉన్నాయి టీమ్స్ ఒక తీరం దాటి మచిలీపట్నము లేదంటే కాకినాడ ఎక్కడ ఎక్కువ హెవీగా డ్యామేజ్ ఉంటుందో అక్కడ మా టీములు అడిషనల్ టీములు ఎన్ని అవసరమైతే అన్ని పంపడానికి మేము సమాయత్తంగా ఉన్నాము అన్ని విధాలుగా వాళ్ళకి ట్రైన్ అప్ అయి ఉన్నారు వాళ్ళు వాటర్ రెస్క్యూ చేయగలుగుతారు చెట్లు క్లియర్ చేయగలుగుతారు ఏమన్నా పాడుబడిన బిల్డింగుల్లో కూడా ఏమన్నా కొలాప్స్ అయితే వాటిని కూడా డీల్ చేయడానికి కావాల్సిన ఈక్విప్మెంట్తో వాళ్ళంతా రెడీగా ఉన్నారు ఏ ఏ జిల్లాల నుంచి కాల్స్ వస్తున్నాయి ఎంతసేపట్లో మీరు ఆ కాల్స్కి అటెండ్ అవ్వగలుగుతున్నారు ముఖ్యంగా మాకు ఎక్కువ కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ కొన్ని విశాఖపట్నము ఇలాంటి ప్లేసుల్లో ఎక్కువ వస్తున్నాయి రాత్రి ఏ టైంలో అయినా కానీ తీరం దాటినా రేపు మార్నింగ్ తీరం దాటినా మేము ప్రిపేర్డ్గా ఉన్నాం సీనియర్ ఆఫీసర్స్ ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నారు మేము ఇప్పుడు హెడ్ ఆఫీస్ కంట్రోల్ రూమ్ నుంచి కూడా కంటిన్యూగా మానిటర్ చేస్తున్నాం ఇది అగ్నిమాపక శాఖ డీజీ చెప్తుంది కెమెరామెన్ నరేష్తో జయప్రకాష్ ఈటీవీ న్యూస్ విజయవాడ